ఇకపోతే ఒక చిన్న బాధ అయితే ఉంది. ఇన్ని రోజులు కష్టపడ్డాం, వచ్చినప్పుడు ఇలా కొన్ని కారణాల వల్ల ఇలా ఇవ్వాల్సి వస్తుందని మనకు కూడా ఒక మాట చెప్పుంటే సంతోషంగా ఉండేది. పార్టీ అధినేత బిజీలో ఆయనకున్న పని ఒత్తిడిలో ఏమన్నా మర్చిపోయారేమో అని నేను అనుకుంటున్నాను. 5 సంవత్సరాలుగా మీ పనులన్నీ మానుకొని Pawan Kalyan గారి ఆశయాల కోసం చాలా మంది చాలా ఇబ్బందులు పడి ఉంటారు, చాలా నష్టపోయి ఉంటారు కూడా. మీతో పాటు నేను కూడా అదే బాధ్యతని. కాకపోతే పార్టీ ఆదేశాలు, పార్టీని చూసి మనందరం పనిచేశాం కాబట్టి పార్టీ నిర్ణయమే మన నిర్ణయం అని చెప్పి మీరందరూ కూడా భావించి రేపు రాబోయే ఎన్నికల్లో anakapalli గడ్డ మీద Janasena జెండా ఎగిరే విధంగా మీరు అందరూ కూడా కంటిన్యూగా అదే స్ఫూర్తితో పనిచేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. నా వంతు ఖచ్చితంగా Janasena జెండా ఎగిరేదానికి నా వంతు కృషి కూడా నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తూ, పార్టీని డెవలప్ ఎలా చేశామన్నది మీ అందరికీ తెలుసు. ఈ ఆంధ్ర రాష్ట్ర 13 జిల్లాల్లో ఎక్కడ లేని విధంగా కింద నుంచి కమిటీలేసి ప్రతి ఊర్లో జెండా కార్యక్రమాలు పెట్టి, విలేజ్ కమిటీలని మండల మీటింగులు పెట్టి, దాన్ని నియోజకవర్గ స్థాయి మీటింగులు పెట్టి, నాకున్న అనుభవంతో నేను ఎక్కడ కూడా చిన్న పొరపాటు చేయకుండా పార్టీకి అయితే మాత్రం 13 జిల్లాల్లో ఎక్కడ లేని విధంగా anakapalli ని డెవలప్ చేశామనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అందుకే ఈరోజు మన పార్టీకి సీట్ అలాట్ అయిందని కూడా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, కాకపోతే నా పొరపాటు ఒకటే, అది నా తప్పు కూడా కాదు.
దేవుడు నన్ను నా కులంలో పుట్టి తప్పు చేశాడేమో అని అనిపిస్తుంది. ఆ ఒక్క తప్పు తప్పితే నా దగ్గర నుంచి ఏ చిన్న తప్పు కూడా ఎవరు చెప్పలేరు, చెప్పేదానికి కూడా సాహసం చేయలేరు అని చెప్పి తెలియజేసుకుంటూ, పార్టీ నన్ను పిలిచి ఈ కారణాల వల్ల ఇవ్వాల్సి వచ్చిందని చెప్పకపోయినా నా కోసం రాత్రిపోలు Janasena పార్టీ అభిమానులు, Pawan Kalyan గారు అభిమానులు 99 నుంచి ఈ ప్రాంతంలో పనిచేసిన నాకున్న అభిమానులు మీ అందరికీ నేను కారణాలు, పార్టీ విధి విధానాలు, పార్టీ గురించి కూడా ఆలోచించి చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి అందుకే ఈరోజు ఈ సమావేశం పెట్టడం జరిగింది. కాకపోతే 99 నుంచి కూడా నేను ఎవరినైతే నమ్ముకున్నానో అందరూ నన్ను వదిలేస్తూ వచ్చారు ఈ పొద్దుటి దాకా. నేను మొదటి నుంచి కూడా మీకు అందరికీ చెప్తూ వస్తున్నాను, దశరథ రాముడు తన కొడుకైన రాముడికి పట్ట